Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారా? అయితే నా ప్రీవియస్ వీడియోస్ చూడండి. నచ్చింది, యూస్ఫుల్ ఉన్నాయి అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి వీడియోని, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, అది యాక్టివేట్ చేసుకోండి. నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుందన్నమాట. మీరు మిస్ కాకుండా నా వీడియోస్ చూడొచ్చు. ఓకే, మరి ఈ వీడియోలో మనం నేర్చుకుందాం నిమ్మ మొక్కలను పెంచడం ఎలా. పెరటి తోటలో కావచ్చు, మిద్దె తోటలో కావచ్చు, ఈ మధ్య ప్రతి నర్సరీలో కూడా అవైలబుల్గా ఉంటుంది అంటు మొక్కలు అన్నమాట. విత్తనంతో వేసిన నిమ్మ మొక్కలు అయితే కాపు రావడానికి మనకి 7 years plus time పడుతుంది కదండి. అదే అంటు మొక్కలు అనుకోండి, మనకి మెచ్యూర్డ్ బేస్, మెచ్యూర్డ్ స్టెమ్కి కొత్త మొక్కలు అంటు కడతారు కాబట్టి ఆ మెచ్యూర్డ్ స్టెమ్ వల్ల విదిన్ 1.5 year 2 ఇయర్స్లోనే మనకి పూత కాత వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. మరి అవి ఎదిగేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, కాపు పూత కాపు వచ్చిన సమయంలో ఎలా చూసుకోవాలి, ఎలా కాపు ఎక్కువగా రాబట్టుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాన్ని నేను ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. ఓకేనా? నిమ్మ మొక్కలను వేసుకునేటప్పుడు అంటు మొక్కలని ప్రిఫర్ చేస్తే బాగుంటుంది, తొందరగా కాపునిస్తాయి అన్నమాట. మొక్క ఆరోగ్యంగా ఎదగాలంటే కనీసం నెలకి ఒకసారి అయినా కూడా మొక్క మొదట్లో గుల్ల చేస్తూనే ఉండాలి. అది గ్రౌండ్లో అయినా పర్లేదు అయినా కూడా, లేదా పాట్లో అయినా కూడా. మొక్క మొదట్లో గుల్ల చేస్తుంటే ఏమవుతుంది, మట్టి లూజ్గా ఉండి మనం ఇచ్చే న్యూట్రియంట్స్ కానీ ఎరువులు కానీ మొక్క వేర్ల వరకు త్వరగా చేరుకొని, వేర్లు బలంగా ఉంటేనే కదండి మొక్క కూడా దృఢంగా ఉండి పూత కాత బాగా వస్తుంది. అదనమాట దీని ఉద్దేశ్యం, మొదట్లో గుల్ల చేయడం అన్నమాట. అయితే నిమ్మ మొక్కని హార్డ్ ప్రూనింగ్ చేసినప్పుడు కట్ చేసిన చోట, కొమ్మలు కట్ చేసిన చోట ఫంగిసైడ్ అద్దాలి, లేకపోతే అక్కడి నుంచి కొమ్మలు ఎండిపోయి మొక్క పాడైపోతుందన్నమాట. అంటే ఒక్కొక్కసారి మనం యూస్ చేస్తున్న కత్తెరనో వేటినో దేనితోటైతే మనం ప్రూనింగ్ చేస్తామో ఆ దాన్ని కూడా మనము ఫస్ట్ స్టెరిలైజ్ చేసుకోవాలన్నమాట. స్టెరిలైజ్ చేసుకున్నా కూడా మొక్క కొమ్మ అలా కట్ చేసిన తర్వాత ఆ చోట మొక్కకి ఫంగిసైడ్ అద్దాలి కంపల్సరీ. తర్వాత కనీసం నెలకి ఒకసారైనా బోడో మిక్చర్ స్ప్రే చేసుకుంటే ఎలాంటి ఫంగిసైడ్ అటాక్స్ అంత త్వరగా రాకుండా అది నిలువరిస్తుందన్నమాట. ఇంకా వారానికి ఒకసారైనా ఒరిజినల్ వేస్ట్ డీకంపోజర్ ఉంటుంది కదండి, అది ప్లస్ వాము, ఈ మిక్స్డ్ సొల్యూషన్ని 50% వాటర్లో అంటే హాఫ్ అండ్ హాఫ్ 1:2 నిష్పత్తిలో కలిపి మొక్క మొదట్లో పోయాలి. స్ప్రే కూడా చేయొచ్చు మొక్క మీద అన్నమాట. నిమ్మ మొక్కకి పూత సమయంలో ఎరువులు బాగా ఇవ్వాలి. ముఖ్యంగా గ్రౌండ్ నట్ కేక్ కానీ మస్టర్డ్ కేక్ కానీ, అంటే ఆల్రెడీ నూనె తీసేసిన గానుగ చెక్కలు అన్నమాట. దాంట్లో ఉన్న నూనె శాతము ఇంకా మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయన్నమాట ఈ కేక్స్లో, అవి సరిపోతాయి అన్నమాట మొక్కలకి. అలాగే వర్మీ కంపోస్ట్ కానీ నెలకి ఒకసారి మొక్కలకి ఇవ్వాలన్నమాట. ఇవ్వాలంటే మరీ కిలోలు కిలోలు కాదండి, మొక్క ఏజ్ని బట్టి, మొక్క ఎక్కడ పెరుగుతుంది ఆ చోటుని బట్టి ఒక టీ స్పూన్ నుంచి ఒక టేబుల్ స్పూన్ వరకు కలిపి ఇవ్వచ్చు అన్నమాట. అలాగే OWDC plus groundnut cake or mustard cake solution కూడా పోయొచ్చు. రెండింటిని కలిపి పోయొచ్చు, వాటర్లో దాన్ని డైల్యూట్ చేసి పోయొచ్చు అనమాట. అలాగే నీమ్ ఆయిల్ని ప్రతి 15 నుంచి 20 రోజులకి ఒకసారి స్ప్రే చేయాలి. నీమ్ ఆయిల్ అంటే వేప నూనె కదండి. వేప నూనె వల్ల కొన్ని క్రిమికీటగాతుల లైఫ్ సైకిల్ దెబ్బతిని అవి ఆకుల మీద, ఆకుల వెనకాల అలాగే ఎక్కువ పెంపొందకుండా ఆదిలోనే తుంచివేయడం అనమాట. కొన్ని పురుగులు బాగా ఆకులను తినేస్తాయి. ఆకులని తినేస్తే ఇక మొక్క బలిష్టంగా ఎలా ఉంటుంది కాబట్టి ఈ నీమ్ ఆయిల్ స్ప్రే చేయడం వల్ల అలాంటి పురుగుల సంతతిని ఆదిలోనే తుంచేయచ్చు అనమాట. ఓకే, ఇది తప్పకుండా మెయింటైన్ చేయవలసిన ఒక పని అన్నమాట. నిమ్మ మొక్కకి చలికాలంలో ఎటువంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వద్దు, ఎటువంటి ప్రూనింగ్ చేయొద్దు అనమాట చలికాలంలో. ఎందుకంటే చలికాలంలో మనం గమనిస్తూనే ఉంటాం, ఏ మొక్క ఎదుగుదలైనా మందగిస్తుంది. అలాంటి టైంలో మనము ప్రూనింగ్ చేసామనుకోండి, ఆ ఇంత మొత్తం ఎండిపోయి కూర్చుంటుంది. అందుకే ప్రూనింగ్ మాత్రం ఇవ్వకూడదు. ఫర్టిలైజర్స్ కూడా ఎందుకు ఇవ్వద్దంటే ఆల్రెడీ మనము బాగా ఎదుగుతున్న మొక్కకి ఫర్టిలైజర్స్ ఇస్తే ఆ ఊపులో అది కూడా డైజెస్ట్ చేసుకొని మొక్క ఇంకా బాగా ఎదిగే అవకాశం ఉంటుంది. అదే శీతాకాలంలో మందకొడిగా ఉంటుంది దాని గ్రోత్, కాబట్టి అనవసరమైన ఫెర్టిలైజర్స్ ఎక్కువగా ఇచ్చేస్తే అది మొదటికే మోసం వచ్చి వేరు కుళ్ళిపోయే అవకాశం ఉంటుందన్నమాట. అందుకే చలికాలంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి, అనవసరమైన ఫెర్టిలైజర్స్ ఎక్కువగా ఇవ్వకూడదు. అలాగే ప్రూనింగ్ ఎట్టి పరిస్థితుల్లో ఏ మొక్కకి చేయకూడదు, ఎస్పెషల్లీ నిమ్మ మొక్కకి అన్నమాట. అలాగే ఎప్పటికప్పుడు ఎండు కొమ్మలు, ఎండుటాకులు, ముడుచుకున్న ఆకులు తీసివేస్తూ మొక్కని నీట్గా ఉంచుకుంటే మొక్క ఆరోగ్యంగా అందంగా ఉంటుందన్నమాట. ఈ నిమ్మ మొక్కలకి ఇలా ఆకు ముడుచుకునేది వస్తుందన్నమాట. దాన్ని అలాగే వదిలేసామనుకోండి, మొక్క చెట్టంతా వ్యాపించేసి ఇక ఆకులన్నీ రాలిపోతే ఇంకేముంటుందండి, పెరగడానికి ఏముండదు, మళ్ళీ చిగుర్లు రావడానికి చాలా టైం పడుతుంది. కాబట్టి మీరు ఎప్పుడైతే స్టార్టింగ్ ఇనిషియల్ డేస్లోనే గుర్తించారనుకోండి, గుర్తిస్తే ఆ ఎఫెక్టెడ్ లీవ్స్ని అప్పుడే మీరు తుంచేస్తే మళ్ళీ వేరే ఆకులకు ఎఫెక్ట్ కాకుండా ఉంటుంది. ఎలాగో 15 డేస్ నుంచి 20 డేస్ మధ్యలో ఒకసారి మీరు నీమ్ ఆయిల్ని ప్రతి 20 రోజులకు ఒకసారి స్ప్రే చేస్తారు కాబట్టి ఆ సమస్య అక్కడితో తీరిపోతుందన్నమాట. అలాగే నిమ్మ మొక్కలకి మైక్రో న్యూట్రియంట్స్ కూడా చాలా అవసరము. కాబట్టి మైక్రో న్యూట్రియంట్ సొల్యూషన్ కూడా ఇవ్వాలన్నమాట. అలాగే ఏ మొక్కకైనా పొటాష్ ఫెర్టిలైజర్ కూడా చాలా అవసరం అన్నమాట. బనానా ఫెర్టిలైజర్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. అరటి దూటతో చేసిన పొటాష్ రిచ్ ఫెర్టిలైజర్ కూడా చాలా బాగా పనిచేస్తుంది అనమాట దీనికి. అయితే మీకు అరటి దూటతో చేసిన ఫెర్టిలైజర్ దొరకలేదనుకోండి అన్ఫార్చునేట్లీ, అప్పుడు మీరు అరటి బనానా పీల్స్ ఉంటాయి కదండి, బనానా పీల్స్ని ఎండబెట్టైనా చేసుకోవచ్చు. పొడి చేసుకొని ఎండబెట్టి పొడి చేసుకొని ఆ పౌడర్నైనా ఇవ్వచ్చు అనమాట. లేదా అరటిపండు బెల్లంతో వాటర్ని 90 డేస్ ఫర్మెంట్ చేసి మనం బయో ఎంజైమ్ తయారు చేస్తుంటాము, దాంట్లో కూడా మైక్రో న్యూట్రియంట్స్ చాలా ఉంటాయి, అదైనా మీరు యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇలా నిమ్మ మొక్కకు వాటర్ చాలా తక్కువ పడతాయండి. అదే పనిగా నిమ్మ మొక్కకి వాటర్ అవసరం లేదు. కాబట్టి అది చూసుకొని మొక్క డల్ అవుతుంది మరీ దూర అంటే సాయిల్ ఉంటుంది కదండి, సాయిల్లో కొద్దిగా 1 ఇంచు లోపల వరకు చూసుకుంటే తడిగా ఉంటే వాటర్ ఇవ్వనక్కర్లేదు. పైన పొడిగా అయినంత మాత్రాన నీరు ఇచ్చేసేయాలని కాదు. ఇంకా పూత మీద ఉన్నప్పుడైతే వాటర్ అనవసరంగా ఎక్కువ ఇవ్వద్దు, పూత రాలిపోయే ప్రమాదం ఉంటుందన్నమాట. కాబట్టి నిమ్మ మొక్కకి వేసవి కాలం అయినా కూడా దాని చెమ్మ చూసుకొని, సాయిల్లో చెమ్మ చూసుకొని 1 ఇంచు లోపల మనము ఇస్తే బెటర్. అంటే ఎండాకాలంలో చాలా త్వరగా సాయిల్ ఎండిపోతుంది కాబట్టి టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఎండాకాలంలో అయినా నిమ్మ మొక్కకి 1.5 డే, ఇప్పుడు మనం పొద్దున సాయంత్రం నార్మల్గా కూరగాయల మొక్కకు పొద్దున సాయంత్రం పోసుకుంటాం కదా, దీనికి 3 టైమ్స్ అంటే 3 పూటలు నీళ్లు పోయకపోయినా 4వ పూట పోయొచ్చు అనమాట. అయినా కూడా విత్ స్టాండ్ చేసుకోగలదు, అదే మంచిది కూడా నిమ్మ మొక్కకి. ఇవండి నిమ్మ మొక్కను పెంచేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఏ రకం నిమ్మ మొక్కలు పెంచాలి, అదే సీడ్తో కాకుండా గ్రాఫ్టెడ్ వన్స్ పెంచాలి అని చెప్పాను కదా. ఇవండి మరి ఈ జాగ్రత్తలు తెలుసుకొని నిమ్మ మొక్కని మీ మిద్దె తోటల్లో కానీ పెరటి తోటలో కానీ చక్కగా పెంచుకుంటారని ఆశిస్తున్నాను. ఈ వీడియోలోని వివరాలు మీకు నిజంగా యూస్ఫుల్ అనిపిస్తే, నచ్చితే కనుక ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేసి పంచుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.